బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు మలయప్ప స్వామి చిన్నశేష వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. చిన్నశేష వాహనంపై స్వామిని దర్శిస్తే నాగదోషాలు పోతాయన్నది భక్తుల విశ్వాసం. అయితే ఈ చిన్నశేష వాహనానికి మరొక విశేషం కూడా ఉంది. అదేమిటంటే జీవాత్మ పరమాత్మని చేరుకోవాలంటే కుండలిని శక్తిని జాగృతం చేస్తేనే సాధ్యమవుతుంది. దానికి ప్రతీకగానే స్వామివారు చిన్నశేష వాహనంపై విహరిస్తూ మీలోని కుండలిని శక్తి ద్వారా నన్ను త్వరగా చేరుకోవచ్చు అని ఒక సందేశం ఇస్తున్నట్టుగా ఉంటుంది. కుండలిని జాగృతం చేయడానికి ప్రాణాయామ సాధన ఒక ఉత్తమమైన మార్గం. కుండలిని శక్తి సహస్రారం చేరినప్పుడు యోగ సాధకుడు ఒక అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు ఉండేది ఆనంద నిలయం. యోగ సాధన ద్వారా నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేయవచ్చు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే అరిషడ్వర్గాలను జయించినప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఆ ఆనంద నిలయవాసిని కృపాకటాక్షాలు మనందరి మీద ఉండాలని స్వామిని ప్రార్థిస్తూ స్వస్తి.